గైస్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hello guys, welcome back to our YouTube channel rajeevpravalli.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఏముందో చెప్పు.
గైస్, ఇది పులిగడ్డ చిన్న బ్రిడ్జ్. ఈ పులిగడ్డ చిన్న బ్రిడ్జికి 2 గేట్స్ అయితే ఉంటాయండి. ఆఫ్టర్ ఫ్లడ్స్ తర్వాత ఈ బ్రిడ్జ్ ఎలా ఉందో చూపించాలని చాలా డేర్ చేసి అయితే మేమైతే వీడియో షూట్ చేయడానికి వెళ్ళామండి. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న ఈ బ్రిడ్జ్ అంతా నిండిపోయి ఇంకా ఇంకో 3 ఫీట్ వరకు వాటర్ అయితే ఫ్లో అయ్యాయండి. సారీ, 3 ఫీట్ కాదండి, దీనిపైన 10 ఫీట్ వరకు వాటర్ అయితే వచ్చాయండి. ఎన్నో జంతువులు, పండ్లు ఏ పడితే అవి కొట్టుకొచ్చాయండి. కానీ డేర్ చేసి అసలు ఈ బ్రిడ్జ్ పరిస్థితి ఎలా ఉంది చూపిద్దామని వచ్చామండి. చూసారు కదా, పక్కన గేట్స్ కూడా అన్నీ ఇరిగిపోయాయి. అసలు ఎలా ఉంది, భయంకరమైన సౌండ్స్ అండి, వాటర్ సౌండ్స్. కానీ ఇంకా వీడియో చూపించాలి కదా అని డేర్ చేసి వెళ్ళామండి. తీరా చూస్తుంది ఏంటంటే, అక్కడ మీరు చూస్తున్నారు కదా, అటు సైడ్ ఒక కుక్క వెళ్ళింది. అక్కడైతే ఒక గొర్రె చనిపోయిందండి. ఆ డెడ్ బాడీని అయితే ఆ కుక్క తింటుంది. ఈ వీడియో షూట్ చేసి తిరిగి రిటర్న్ అయితే రావడం జరిగింది. అక్కడ జరిగింది ఏంటంటే, అటు సెకండ్ గేట్ మూసేశారండి. మనకి మోయి మోయి అయింది. అంతే వీడియో, బాయ్ బాయ్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.